రాజమండ్రిలోని ఏపీ పేపర్ మిల్ కార్మికులు ఉద్యమాన్ని ఉధృతం చేశారు. వేతన ఒప్పందాన్ని అమలు చేయకుండా పేపర్ మిల్ యాజమాన్యం వ్యవహరిస్తున్న అడ్డగోలు విధానాలను నిరసిస్తూ ఈరోజు ఉదయం పేపర్ మిల్లులోనే ఉన్న భారీ భవంతులపైకెక్కి నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఉదయం నుంచి కార్మికులు కిందికి దిగకుండా ఆ బిల్డింగులపై రూపులపై కూర్చుని తమకు న్యాయం చేయాలని కోరుతూ నినాదాలు చేస్తున్నారు.
జాగ్రత్త, మీరు జాగ్రత్త, కంగారు పడకుండా ఉండండి అలాగా. ఓకే ఓకే ఓకే, అలాగే అలాగే. ఓకే, అలా ఉండండి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. అగ్రిమెంట్ వెంటనే, అగ్రిమెంట్ వెంటనే, అగ్రిమెంట్ వెంటనే.
వేతన ఒప్పందాన్ని తక్షణం అమలు చేయాలని, అదేవిధంగా ఉద్యోగ భద్రత కల్పించాలంటూ పర్మనెంటు కాంట్రాక్టు కార్మికులు గత కొన్ని రోజులుగా ఆందోళన చేస్తున్న విషయం తెలిసిందే. ధర్నాలతో పేపర్ మిల్ ప్రాంతం దద్దరిల్లుతోంది. Rajanagaram M L A Battula Balaramakrishna, Rajahmundry M L A Adireddy Srinivasu, rural M L A Gorantla Buchi Chowdary, ఇంకా సీనియర్ నాయకుడు గన్ని కృష్ణ, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు వీరంతా కలిసి పేపర్ మిల్ లోపలికి వెళ్ళి కార్మికులు ఆందోళన విరమించాలని ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారని పేర్కొన్నారు. అలాగే వారికి అన్ని విధాలా న్యాయం చేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పడం వల్ల తామంతా వచ్చామని చెప్పి స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మాటను నమ్మి కార్మికులు ఆందోళన విరమిస్తే వారికి అన్ని విధాలా న్యాయం జరిగేలా చూస్తామని చెప్పి ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ చెప్పారు. ఈ నేపథ్యంలో రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ కార్మికులతో చర్చలు జరిపారు. అలాగే రాజమండ్రి నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కూడా పలుమార్లు కార్మికుల వద్దకు వెళ్ళి వారితో చర్చించడం జరిగింది. తమ డిమాండ్ల సాధన కోసం కార్మికులు చేపట్టిన ధర్నాకు రాజకీయ పార్టీలు, వామపక్షాలు అన్ని మద్దతు తెలిపాయి. గత కొన్ని సంవత్సరాలుగా పేపర్ మిల్ యాజమాన్యం మొండి వైఖరితో ముందుకు వెళుతూ కార్మికులకు ఏ విధమైన న్యాయం చేయకుండా, వారి వేతన ఒప్పందాన్ని అమలు చేయకుండా చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తోందని కార్మిక సంఘాల నాయకులు తీవ్రంగా ధ్వజమెత్తుతున్నారు. ఈ నేపథ్యంలో కార్మికులు చేస్తున్న ధర్నా ప్రాధాన్యత సంతరించుకుంది. ఇటీవల కొన్ని రోజులుగా చేస్తున్న ధర్నా రాజకీయ పార్టీల నాయకులను కదిలించగా సోమవారం పేపర్ మిల్లోని షెడ్లపైకి ఎక్కి రేకులపై కూర్చుని ఆందోళన చే చేపట్టారు. ఈ ఆందోళన సంచలనంగా మారింది. పేపర్ మిల్ యాజమాన్యం కూడా గేట్లు మూసేసి లాకౌట్ ప్రకటిస్తున్నట్లుగా వ్యవహరించినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో పేపర్ మిల్ ప్రాంతంలో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. కొన్ని రోజుల క్రితం రాజమండ్రి పేపర్ మిల్లో జనసేన పార్టీ ట్రేడ్ యూనియన్ను రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు ఏర్పాటు చేశారు. అక్కడి కార్మికుల సమస్యలను సావధానంగా విన్నారు. కార్మిక కుటుంబాలకి న్యాయం చేస్తానని చెప్పి హామీ ఇచ్చారు. కార్మికులకు అండగా నిలబడి ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్లారు. అలాగే జిల్లాకు చెందిన రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారితో కూడా చర్చించారు. వీరితో పాటు అధికారుల దృష్టికి ఈ విషయాన్ని బలరామకృష్ణ తీసుకువెళ్లారు. రాజమండ్రి పేపర్ మిల్లో జనసేన పార్టీ ట్రేడ్ యూనియన్ తరపున ఆయన పోరాటం మరో స్థాయికి వెళ్లేలా ఆయన కృషి చేస్తూ వచ్చారు. ఈ నేపథ్యంలో పేపర్ మిల్ కార్మికులతో ఆయన కూడా అనేక పర్యాయాలు చర్చలు జరిపారు. ఇదిలా ఉండగా సోమవారం సాయంత్రం జిల్లా కలెక్టర్ వస్తే కానీ మేము ఆందోళన విరమించమని చెప్పి కార్మిక సంఘాల నాయకులు అలాగే పేపర్ మిల్ లోపల ఉద్యమం చేస్తున్న కార్మికులు స్పష్టం చేయడంతో జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అక్కడికి చేరుకుని వారితో చర్చలు జరుపుతున్నారు.
ఓకే, ఆ మీకు తెలుసు, అదే ముందు నుంచి మనం ఒక గత రెండు సంవత్సరాల నుంచి మీరందరూ పోరాడుతూ ఉన్నారు. మనం కూడా ఆ ఐదు సంవత్సరాల నుంచి రెండు వేల ఇరవై ఇరవై మూడు అగ్రిమెంట్ పెండింగ్ ఉంది. ఆల్రెడీ రెండేళ్ళు అయిపోయింది. ఆ మనం లాస్ట్ ఫిబ్రవరి నుంచి కూడా విపరీతంగా మీరు ప్రయత్నించారు, ఏప్రిల్లో స్ట్రైక్ చేశారు. ఇవన్నీ జరిగిన సంగతులే మీకు తెలిసిందే. అయితే ఇప్పుడు మళ్ళీ మనం మీరు స్ట్రైక్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత కూడా మనకి ఏంటంటే మన ఎంపీ గారు పురంధరేశ్వరి మేడం, అదేవిధంగా మినిస్టర్ దుర్గేష్ గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యేలు బత్తుల రామకృష్ణ గారు, ఆదిరెడ్డి వాసు గారు, బుచ్చయ్య చౌదరి గారు, వీళ్ళందరూ కూడా జోక్యం చేసుకున్నారు. మనకి డిసెంబర్ ఇరవై నాలుగో తేదీన కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నాము. ఆ మీటింగ్ లో కూడా మేనేజ్మెంట్ చాలా హెచ్చరించడం జరిగింది. కార్మికులకు తొందరగా అగ్రిమెంట్ చేయమని చెప్పడం జరిగింది. తర్వాత ఈ విషయాన్ని మళ్ళీ మేము చెప్తామని చెప్పాము. ఈ లోపు యాక్చువల్లీ మన మీకు చెప్పారు ఆ రోజు మీటింగ్ లో కూడా నాయకులందరికీ కూడా మేము ఈ విషయాన్ని ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పే మీటింగ్ ని క్లోజ్ చేయడం జరిగింది. కానీ మీకు ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ దొరకని టైం పడుతుంది కదా, మేము మూడో తారీఖుకి అదే మన ఎంపీ గారు, మినిస్టర్ గారు, ఎమ్మెల్యేలు వాళ్ళు మూడో తారీఖు అపాయింట్మెంట్ తీసుకున్నారు. కానీ మరి మీరు ఏంటి రెండో తారీఖు సడన్ గా స్ట్రైక్ లో కూర్చున్నారు. ఓకే, సరే అయింది. కానీ మూడో తారీఖు నిన్న మన వాళ్ళందరూ కూడా మన రాజకీయ నాయకులు, అదే మన ఎంపీ గారు, మినిస్టర్ గారు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ముఖ్యమంత్రి గారికి మన విషయం, మీ కంపెనీ విషయం చెప్పడం జరిగింది. మీ అగ్రిమెంట్ విషయం కూడా ఇలాగా మేనేజ్మెంట్ మొండి వైఖరితో ఉంది, కార్మికులకు అగ్రిమెంట్ గత మూడేళ్ల నుంచి చేయటం లేదని చెప్పేసి. అప్పుడు మన ముఖ్యమంత్రి వారి చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా మంచిగా స్పందించి చెప్పారనమాట. ఏంటంటే ఆయన అడిషనల్ సెక్రటరీ గారైన కార్తికేయ మిశ్రా గారికి, అదేవిధంగా ఇండస్ట్రీ సెక్రటరీ యువరాజ్ గారికి, అలా ఇద్దరు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్స్ కి ఈ అగ్రిమెంట్ బాధ్యతను అప్పచెప్పారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు మీరు ఇక్కడ కాదు, మిడిల్ మేనేజ్మెంట్ తో కాదు, డైరెక్ట్ గా టాప్ మేనేజ్మెంట్ తో మాట్లాడి కార్మికులకు న్యాయం చేయమని చెప్పారు. అది నేనైతే అబద్ధం చెప్పట్లే, ఎందుకంటే ఆ విషయము నిన్న సాయంత్రం మీ దగ్గరకు వచ్చిన ఆ రామకృష్ణ సార్, ఎమ్మెల్యే సార్ కూడా చెప్పారు మీకు. ఈ రోజు పేపర్ లో కూడా చాలా మంది చూసుంటారు, పేపర్ లో కూడా న్యూస్ వచ్చింది. ఓకే, మరి నేను ఎందుకు వచ్చానంటే మరి నిన్న ఎమ్మెల్యే గారు వచ్చి రిక్వెస్ట్ చేశారు, ఆ మరి ఆదిరెడ్డి వాసు గారి వారి నాన్నగారు అప్పారావు గారు వచ్చి
కార్మిక సోదరులందరికీ నా నమస్కారాలు.
జేసీఎల్ మేడం వచ్చింది, ఏదో పైనుంచి ఎవరో పంపించారు, చెప్పేసింది, దొబ్బేసింది, అయిపోయింది దాని పని. ఇక్కడ ఉన్నారు పాపం, ఏదో సమస్యలు ఆడవాళ్ళు ఏదో చెప్పుకుందామని అనుకున్నారు, కనీసం వాళ్ళని కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయింది ఆమె. సో ఇప్పుడు ఏంటంటే మనకి పండగ లేదు, ఏమీ లేదు, మనకి ఇక్కడే పండగ, అన్ని ఇక్కడే చేసుకుందాం. ఎప్పుడైతే అగ్రిమెంట్ జరుగుద్దో అప్పటి వరకు మనం ఇక్కడే ఉందాం. ఇక్కడే ఉంది. ఏ రోజైతే సంతకం పెట్టి అగ్రిమెంట్ అవుద్దో ఆ రోజే మనం ఇంటికి వెళ్దాం. ఓకేనా సోదరులారా? మీ అందరికీ అన్ని విధాలుగా మా నాయకులు అందరం సహకారం అందిస్తాం. మీతో పాటే మేము కూడా కలిసి నడుస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఓ పావుగంట వెయిట్ చేయండి, ఓ పావుగంట, ఓ పావుగంట, పావుగంట ఆగండి, పావుగంట తెలిసిపోద్ది. ఆ వద్దు, జాగ్రత్త, మీరు జాగ్రత్త, కంగారు పడకుండా ఉండండి అలాగా. ఓకే ఓకే ఓకే, అలాగే అలాగే. ఓకే, అలా ఉండండి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. అగ్రిమెంట్ వెంటనే, అగ్రిమెంట్ వెంటనే, అగ్రిమెంట్ వెంటనే.
ఏ గోపాలు.
సాలేరండి. సరే సరే, జోకర్ ఉన్నారు లేదండి. సరే సరే.